ప్రభునందు ప్రియమైన విశ్వాసులందరికీ ప్రభునామంలో సర్వశుభములు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వైద్యుడికే వైద్యుడు, ప్రధాన వైద్యుడైన మన యేసుక్రీస్తు వారి గురించి లేఖనాల్లో ఏ విధంగా తెలియపరచబడింది అనేది చాలా స్పష్టంగా వాక్యానుసారంగా మనము పరిశీలించుకొని ధ్యానం చేసుకుందాము. అయితే ఆది ఆది కాండమందే మనకి ప్రభు చాలా స్పష్టంగా ఆయన ప్రధాన వైద్యుడని మనం గుర్తించడం జరుగుతుంది. అది ఎలానంటే, ఆదాము నుంచి ఆదాముకు మత్తు ఇచ్చి ఆదాము శరీరంలో నుంచి ఒక ఎముకను తీసి అవ్వని ఎప్పుడైతే తయారు చేసి సృష్టిస్తారో అప్పుడే ఆయన ప్రథమ ప్రధాన వైద్యుడిగా పరిగణించబడతారు. మనము మనకి స్పష్టంగా అక్కడ మనకు ఆది కాండంలోనే అర్థమవుతుంది. అలాగే మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం మనము పరిశీలించినట్లయితే, యేసు అన్ని పట్టణాలు మరియు గ్రామాలను చుట్టి వారి సమాజ మందిరాలలో బోధిస్తూ రాజ్య సువార్తను ప్రకటిస్తూ అన్ని రకములైన రోగములను స్వస్థపరిచారు. ఈ వాక్యాన్ని కానీ మనం పరిశీలిస్తే ఇది యేసుప్రభువు యొక్క విస్తృతమైన స్వస్థపరిచే పరిచర్యను తెలియజేస్తుంది. దేవుడు తన కుమారుని ద్వారా వ్యక్తపరచబడిన అనంతమైన ప్రేమ మరియు కరుణను ఇది ప్రదర్శిస్తుంది. మనకి ఇక్కడ ఈ లేఖనం ద్వారా మనం ప్రభువు తాలూకా పరిచర్య, స్వస్థత పరిచర్య అనేది ఏ విధంగా చేశారనేది మనం గమనించవచ్చు. అలాగే పేతురు ఒకటో పేతురు రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము, మనము పాపములకు చనిపోయి నీతి కొరకు జీవించినట్లు సిలువపై తన దేహములో ఆయన మన పాపములను భరించెను. ఆయన గాయాల ద్వారా మీరు స్వస్థత పొందారు. ఈ వాక్యము ఆయన బాధల ద్వారా మనకు స్వస్థత మరియు నీతివంతమైన ఒక జీవన విధానానికి మనకు ఒక వే క్లియర్ అయిందన్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఈ వాక్యాన్ని మనం పరిశీలించి ధ్యానం చేస్తుంటే. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము, అయితే ఆయన మన అతిక్రమముల నిమిత్తము అతిక్రమముల నిమిత్తము గుచ్చబడెను, మన దోషమును బట్టి నలిగింపబడెను, మనకు శాంతిని కలిగించిన శిక్ష అతని మీద ఉంది, మరియు అతని గాయాల ద్వారా మనం స్వస్థత పొందాము. ఈ వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే యేసుప్రభు తన త్యాగం ద్వారా అందించిన అంతిమ స్వస్థత గురించి తెలియపరచబడుతుంది చాలా స్పష్టంగా. మన ఆత్మలకు శాంతి ఇంకా స్వస్థతకు స్వస్థతను ఇది అందజేస్తుంది. అంటే మన ఆత్మలకు మన ఆత్మలకు చాలా సంతృప్తిని, ఆశపడే ప్రాణాన్ని సంతృప్తిపరిచే దేవుడు అన్నట్టుగా మన ఆత్మని సంతృప్తిపరుస్తుంది. ఇంకా మన బలహీనతలు మన శరీరానుసారంగా మనకి స్వస్థతలను కూడా అందజేస్తుందని ఈ వాక్యాన్ని మనము చాలా స్పష్టంగా పరిశీలించుకుంటే అర్థమవుతుంది. అలాగే యాకోబు ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం, మరియు విశ్వాసముతో చేసే ప్రార్థన రోగిని స్వస్థపరచును.
ప్రభువు వారిని లేపును. వారు పాపము చేసినట్లయితే వారు క్షమించబడతారు. ఇక్కడ విశ్వాసము, స్వస్థత మరియు పాప క్షమాపణ మధ్య పరస్పర అవగాహన కలిగి ఉండాలి. ఇది దైవికమైన స్వస్థత, దైవికమైన స్వస్థత యొక్క సమగ్ర స్వభావాన్ని అయితే మనకి చాలా స్పష్టంగా చూపిస్తుంది. అలాగే కీర్తనలు ఒకసారి మనం ధ్యానం చేసుకున్నట్లయితే నూట నలభై ఏడు మూడవ అధ్యాయం, విరిగిన హృదయము గల వారిని ఆయన స్వస్థపరచును మరియు వారి గాయములను కట్టివేయును. ఈ కీర్తన దేవుని స్వస్థత యొక్క పూర్తి సంపూర్ణమైన ఒక విధి విధానం గురించి మనకి చెప్తుంది. అంటే మనిషి యొక్క భావోద్వేగాలు మరియు శరీర బలహీనతలు ఈ రెండిటిపై దేవుడు సమగ్ర దృష్టిని ఉంచారన్నట్టుగా చాలా స్పష్టంగా చెప్పబడుతుంది. అది ఎలా అంటే మనము విరిగి నలిగిన ఎంతో ఆర్తితో మనకి సహాయం దొరుకుతుంది. మనకి ఎక్కడి నుంచి సహాయం దొరుకుతుంది? ఆకాశమందు ఉండే చూచున్న యెహోవా నుంచే కదా మనకి స్వస్థత కలుగుతుంది. యెహోవా స్వస్థపరిచే యెహోవాను నేనే అని ఆయన స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మనము ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా మనము ప్రార్థన చేసేటప్పుడు మనం ఎంతో ఆర్తితో ఒక హృదయ విదారకంగా మనము విలపిస్తుంటాము మన బాధలను బట్టి, మన వ్యధలను బట్టి. అప్పుడు దేవుడు చూస్తారు మన బాధల్ని, మన బలహీనతల్ని చూస్తారు. అది శరీర శరీ శారీరక శారీరక బలహీనతలను చూస్తారు. అక్కడ ఏంటంటే ఆత్మానుసారంగా కూడా మనల్ని పరిశీలిస్తారు. ఆత్మానుసారక ఆత్మానుసారంగా అండ్ శరీరానుసారంగా కూడా ఆయన మనల్ని పరిశీలించేటప్పుడు ఆయన దయ, ఆయన కనికరము, ఆయన ప్రేమ ఇంకా విపరీతంగా అవి మన మీద అవి ఏ హద్దులు లేనివిగా ఉంటాయి. అలాంటప్పుడు మనం తప్పకుండా స్వస్థతల్ని పొందుకోగలుగుతున్నాం. ఎందుకంటే కేవలము అది ఆయన నీతిని బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన స్వభావాన్ని బట్టి, కేవలం పరిశుద్ధాత్మ వలన మాత్రమే ఇవన్నీ జరగ జరుగుతున్నాయన్నట్టుగా చాలా ఖచ్చితంగా చెప్పడానికి ఈ లేఖనాలు మనకి చాలా స్పష్టమైన ఆధారాలను మనకి చూపిస్తున్నాయి. అలాగే మరి ఇప్పటి వరకు కొన్ని మాత్రమే మీ మీ దగ్గరికి నేను తేగలిగాను వాక్యానుసారంగా, వాక్యానుసారమైన స్పష్టమైన ఆధారాలను. అలాగే ఇంకొన్ని మనము వాక్యాలను, గ్రంథాలను పరిశీలించుకోవడానికి పరిశీలించుకున్న ప్రయత్నము ఇంకో ఎపిసోడ్లో మనం స్పష్టంగా అయితే మీకు వివరణ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇందుకు దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశానికి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరికీ మరొక మారు వందనములు తెలియజేసుకుంటున్నాను. Praise Lord.